స్థానిక ఎన్నికల్లో జనసేన బీజేపీ కూటమి తెలుగుదేశం కలిసి వ్యవహరిస్తాయని డెక్కన్ క్రానికల్ ఈరోజు ఒక స్టోరీ ఇచ్చింది. రెండోది, జనసేన బీజేపీ కూడా గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశాయి. మూడోది ముఖ్యమైనది, ఇదివరకు జరగంది, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హరిరామ జోగయ్య కాపు వర్గానికి నాయకుడుగా బాగా అనేక దశల్లో పరిచయమైన హరిరామ జోగయ్య నాయకత్వంలో ఒక ప్రతినిధి బృందాన్ని కలుసుకున్నారు. గతంలో ఆయన మీద ఏ సామాజిక ముద్రలు వేసినా నేను కులము ఈ పరిధిలోకి పోనన్న వైఖరి పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఆ మాట చెప్పారు. కానీ ఈ ప్రతినిధి వర్గాన్ని కలవటం, ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్ష సందర్భంలో హోటల్లో జరిగిన సమావేశంలో కూడా చిరంజీవి పాల్గొన్నారు, కానీ పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. అప్పుడు ఆయన మంచి ఊపుగా ఉన్నప్పటికీ మరి ఇప్పుడు కలుసుకున్నారు, న్యాయం చేస్తాను అవి ఇవి అని చెప్పారు. కానీ దీని మీద అప్పుడే అంబటి రాంబాబు, ఈయన కూడా ముద్రగడ పద్మనాభాన్ని బాగా కలుసుకుని దగ్గరగా ఉన్న వ్యక్తి, ఒక దశలో పవన్ కళ్యాణ్ను కూడా కలిసేవాడు. ఆయన దీని మీద చేయటం ఒకటి. రెండవది, చిరంజీవి జనసేనలోకి వచ్చే అవకాశం గురించి చెప్పడం, దాని మీద నేను కామెంట్ చేశాను. కానీ పవన్ కళ్యాణ్ కూడా కామెంట్ చేశారు ఆ పెద్దల దగ్గర అని. అన్నయ్య ఆశీస్సులు ఉంటాయి కానీ పార్టీలోకి వచ్చేది లేనిది చెప్పలేను. నేను ఖచ్చితంగా అదే చెప్పాను. తమ్ముడు బాగుండాలి, తమ్ముడి పార్టీ బాగుండాలని చిరంజీవి కోరుకుంటాడు అంటారు, ఏం సందేహం లేదు. కానీ ఆయన ఆ పార్టీలో చేరతారు, మద్దతు ఇస్తారు, ఆయన పరోక్షంగా నా సలహాలు ఇస్తారు అని ఇవన్నీ నాదెండ్ల మనోహర్ చెప్పడం వల్ల అలా జరగకపోవచ్చు, ఆయన సినిమాల మీద కేంద్రీకరిస్తారని నేను చెప్పాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా దానికే దగ్గరగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే చిరంజీవి పేరు ఉండాలి, వినిపిస్తూ ఉండాలి అని మటుకు. ఇంకా చివరిది, జనసేన బీజేపీ తెలుగుదేశం స్థానికంగా ఏదో ప్రత్యక్షంగానో పరోక్షంగానో అవగాహనలోకి రావటం అనేది ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఈ తరగతుల వాళ్ళను కలుసుకోవటం అనేది బీజేపీ వ్యూహంలో భాగం కావచ్చు. బీజేపీ నియామకాలు, నాయకత్వాలు కూడా దీన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇంకొక మూడవ తృతీయ స్తంభాన్ని, సామాజిక స్తంభాన్ని సృష్టించాలి, దానికి హిందుత్వాన్ని కూడా కూరాలి అనేది వాళ్ళ రాజకీయంలా ఉంది. దానికి పవన్ కళ్యాణ్ను ముందుంచుతున్నారా అని ఈ పరిణామాల తర్వాత సందేహం కలుగుతుంది. చిరంజీవి ముందుండడం అనేది అయితే జరగదు. పవన్ కళ్యాణ్ ముందు పెట్టి ఆయనకున్న వ్యక్తిగత ఆకర్షణతో పాటు ఈ సామాజిక కోణాన్ని కూడా పెంచాలన్నది బీజేపీ పాచిక అయ్యుండొచ్చని అనిపిస్తుంది.